Bigg Boss Telugu season 8 లో బిగ్ బాస్ వరుస టాస్కులతో కంటెస్టెంట్స్ కి కునుకు లేకుండా చేస్తున్నాడు. ఇప్పటికే ఫుడ్ టాస్క్ అంటూ హౌస్ మేట్స్ ని ఉక్కిరిబిక్కిరి చేసిన బిగ్ బాస్ తాజాగా ప్రైజ్ మనీ టాస్క్ పెట్టిన సంగతి తెలిసిందే. ప్రైజ్ మనీ టాస్క్ లో ఇప్పటికే 2 టాస్కులు ముగిసిపోయాయి. మొదటి టాస్క్ లో విష్ణుప్రియ, రెండవ టాస్క్ లో నిఖిల్ విజయం సాధించారు. ఇక మూడో టాస్క్ పెట్టడం జరిగింది. ఈ మూడవ టాస్క్ ఏంటంటే బిగ్ బాస్ ఒక వర్డ్ పేరు చెప్తాడు. ఆ వర్డ్ ని ఇంగ్లీష్ స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా రాయాలి. ఈ టాస్క్ లో యష్మి, నైనిక, మణికంఠ ముగ్గురు పాల్గొంటారు. ఈ టాస్క్ కి సంచాలకుగా సీత వ్యవహరిస్తుంది. అయితే టాస్క్ జరిగే సమయంలో టాస్క్ ని పూర్తిగా డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేసి చూస్తాడు పృథ్వీ. నేను మాట్లాడతాను, సైలెంట్ గా ఎందుకుంటాను, నువ్వేమైనా బిగ్ బాస్ వా, నువ్వు కేవలం సంచాలకు మాత్రమే, నువ్వు చెప్తే నేనెందుకు వినాలి, నేనెందుకు సైలెంట్ గా ఉండాలి అంటూ సీతని డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు. ఇక ఇదిలా ఉంటే సీత నీతో మళ్ళీ మాట్లాడతాను, కాసేపు టాస్క్ అవనివ్వు అంటూ టాస్క్ ని మొదలుపెట్టి రెడీ బిగ్ బాస్ అంటూ చెప్తుంది. దీంతో బిగ్ బాస్ వర్డ్స్ చెప్పడం ప్రారంభించాడు. అయితే టాస్క్ ముగిసే సమయానికి ఎక్కువ వర్డ్స్ కరెక్ట్ తో మణికంఠ రాయటంతో ఈ టాస్క్ లో మణికంఠ విజయం సాధించినట్లు సంచాలకులైన సీత ప్రకటించింది. దీంతో ఇప్పటి వరకు ఒక టాస్క్ కూడా గెలవని మణికంఠ ఏకంగా 70,000 రూపాయలు గెలిచి మణికంఠ తన క్లాన్ ని ఇప్పటి వరకు అత్యధికంగా ప్రైజ్ మనీ గెలిచిన క్లాన్ గా నిలబెట్టాడు. అలాగే సీజన్ లో తొలి టాస్క్ మణికంఠ విజయం సాధించాడు. ఇక దీంతో మొత్తంగా నిఖిల్ క్లాన్ ఇప్పటికే 1,20,000 రూపాయల ప్రైజ్ మనీ గెలిచింది. దీంతో నిఖిల్ క్లాన్ ఖచ్చితంగా అతిపెద్ద ప్రైజ్ మనీ గెలిచిన క్లాన్ గా నిలబడే అవకాశం ఉంది. మొత్తంగా మణికంఠ ఈ సీజన్ లో మొదటి టాస్క్ గెలవడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. Please subscribe our channel.